శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మహాలయ పక్షాలలో దాన ధర్మాలు చేస్తే ఎటువంటి ఉపయోగాలు వస్తాయి? నిజానికి చనిపోయినటువంటి తర్వాత ఎవరైనా ఒక పన్నెండు రోజులు పదమూడవ రోజును జరుగుతుంది. ఆ తర్వాత పక్షిని పక్షము అనేటువంటిది ఒకటి పిండ ప్రదానం చేయటం కూడా జరుగుతుంది శాస్త్రాన్ని బట్టి. ఆ చేసేటువంటి సమయంలో ఏమవుతుంది అంటే షోడశ దానాలు అని ఉన్నాయి. ఏమిటి షోడశ దానాలు అని మనం ఒక్కసారి చూసినప్పుడు మామూలుగా సువర్ణదానము, వెండి దానము, రజిత దానము, తామ్రదానము, రాగి, ఇనుము, గోదానము, భూదానము, శయ్యాదానము, ఇలా పదహారు దానాలు ఉన్నాయి. నవగ్రహ దానాలు ఇలాంటివన్నీ కలిపి పదహారు దానాలు. ఇవన్నీ చేయకపోతే ఏమిటి గురువుగారు, మా నాన్న మాకేమి ఆస్తులు పెట్టిపోలేదు, మేమేమి చేయలేము, చెయ్యలేదు అనేటువంటిది. చేసి తీరాలి. చేస్తే మనకు పదహారు రకాల యోగాలు. మామూలుగా ప్రతి మనిషికి కూడా మనము వివాహమైంది అంటే పదహారు నాళ్ల పండుగ అని చేస్తారు. ఒక ఉపనయనమైన పదహారు రోజుల పండుగ చేయాలి అని అంటారు. ఇవన్నీ పండుగ అనేటువంటి కిందికి రావాలి అంటే, మనకు మేలు జరగాలి అంటే మన పెద్దలకు చేయవలసినటువంటి దానాలు అంటే ఇవన్నీ చేయడానికి చాలా అవుతుంది కదా అంటే, అందుకే వాటి పేర్లు చెప్పి ఎంతో కొంత దక్షిణ అని పెట్టి ఇదే గోదానం అనుకో, ఇదే రజిత దానం అనుకో, ఇదే తామ్రదానం అనుకో, ఇదే భూదానం అనుకో, ఇదిగో శయ్యాదానం అనుకో అనేటువంటి భావనతో చేయిస్తున్నారు. కానీ పూర్వమైతే ఇలా అన్నీ కూడా నిజంగా తృణమో పణమో, ఒక తులం ఈనాడంటే ఒక తులం అనేటప్పటికి లక్ష రూపాయలు అయింది. ఆ రోజుల్లో అది కూడా ఎక్కువే అయినా ఒక గ్రాము ఎంతో కొంత బంగారం అంటే బంగారమే దానం చేయాలి, సువర్ణ దానమే చేయాలి అని చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చేసేటువంటి దానాల వలన ఇటువంటి దానాలు చేస్తే నవగ్రహ దానము, కూష్మాండ దానము, మామూలుగా పెద్దల పేర్లు చెప్పి స్వయం పాకం అని ఇస్తారు బ్రాహ్మలకు. అలా ఇవ్వటము, ఒక ఏదైనా పడుకోవడానికి రగ్గు, మామూలుగా పరుపు, మంచము ఇలాంటి దానాలు చేయటము, ఇవన్నీ మహాలయ పక్షాలలో చేస్తే పెద్దల పేర్లు చెప్పి ఇస్తే పరమ పుణ్యప్రదమైనటువంటి విషయము అనేది గ్రహించాలి. మాకు ఎక్కువ అవుతుందండి అని అనుకుంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. నిజంగా అన్ని దానాలు ఉన్నాయి, అవి చేస్తేనే సద్గతులు పొందటం అనేటువంటిది జరుగుతుంది పైన అనేది తెలుసుకోవాలి. ఇది శాస్త్రములో ఉండేటువంటి విషయం కాబట్టి మనం ఏదైనా శాస్త్రాన్ని అనుసరించి వెళ్ళాల్సినటువంటి విధి విధానాలు ఉన్నాయని తెలియజేస్తూ, ఈ మహాలయ పక్షము అనేటువంటి దాని సందర్భముగా అంటే పదిహేను రోజుల పాటు, పక్షము అంటే పదిహేను రోజులు, ఈ ఎనిమిదవ తారీఖు నుంచి పదహైదు రోజుల పాటు, ఇంకా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి అంటే అమావాస్య వరకు కూడా దాన ధర్మాలు అనేటువంటివి ఎటువంటి చోట్ల చేస్తే పుణ్యప్రదం అనేటువంటిది కూడా ఉన్నది. గురువుగారు దానం చేయమన్నారు కదా, భోజనాలు కానీ ఇట్లాంటివన్నీ ఏదో పెట్టమన్నారు కదా, లేదా వస్త్రదానం చేస్తే మంచిది పుణ్యం అన్నారు కదా, నేను మా బంధువులందరినీ పిలిచి వాళ్ళకందరికీ కూడా గుడ్డలు పెడుతున్నాను, మా బంధువులకు భోజనాలు పెడుతున్నాను. నీ బంధువులకు మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు పెళ్ళిళ్ళు పేరంటాలకు పిలిచి పెట్టుకునేటువంటి పుణ్యం అది వేరు. ఇటువంటి సందర్భాలలో నాకు తెలిసినటువంటివి అనేక అనేక రకాల చోట్ల ఉండినప్పటికీ దాంట్లో ఎంతో ఉపయోగమైనటువంటిది, ఒక పద్ధతి ప్రకారము చేస్తూ ఉండేటువంటిది చౌటుప్పలు ప్రాంతములో అమ్మా నాన్న అనేటువంటి అనాథ ఆశ్రమం అనేటువంటిది ఒకటి ఉన్నది. అక్కడ ఈ చూసేటువంటి ప్రేక్షకులు ఎవ్వరైనా సరే అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మీకు వీలైనన్ని రోజులు అన్నదానము, వాళ్లకు వస్త్రదానము, ఆ ఆశ్రమముకు చేతనైనంత డబ్బు కానీ వాళ్లకు ఏదైనా ఉపయోగపడేటువంటి వస్తువులు తీసిమ్మని చెప్పి ఇవ్వటము కానీ ఇలాంటిది చెయ్యండి. అక్కడ నిజాయితీగా జరుగుతూ ఉన్నది కాబట్టి మాలాంటి పండితులము ఏది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రమో దాని గురించి చెప్పాలి, ఏది ఉన్నతమైందో దాని గురించి చెప్పాలి, ఏది యథార్థమో దాని గురించి చెప్పాలి, ఏది న్యాయమో దాని గురించి చెప్పాలి, ఏది ధర్మమో దాని గురించి చెప్పాలి. ఇక్కడ జరుగుతూ ఉండేటువంటివి న్యాయము, ధర్మబద్ధమైంది, అనుకూలమైండేటి, నిజాయితీ కలిగినటువంటివి, అన్ని రకాల కోణాలలో ఆలోచన చూసి చేసి కదా మేము చెబుతాం. అందువలన చూసేటువంటి ప్రేక్షకులు ఎవరైనా సరే మీ వంతు సహకారము మనము సమాజములో ఎంతోమందికి ఇట్లాంటివి కొంతమందికి చేస్తేనే కదా పుణ్యం అనేటువంటిది లభ్యమవుతుంది. దైవం మానుష రూపేణ అన్నాడు, మానవ సేవయే మాధవ సేవ అన్నాడు. అందువలన ఇటువంటి ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంకు మీ వంతు తగినటువంటిది ఇవ్వండి. ఇచ్చి మీరు మీ పెద్దల యొక్క పితృదోషాలు పోగొట్టుకోవటానికి పాత్రులు కండి అని తెలియజేస్తూ జయోస్తు.